అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఈ ఆదివారం అయితే మా గ్రామంలో అయితే ఒక మెచ్యూర్ ఫంక్షన్ జరిగిందనమాట. అయితే మా గ్రామస్తులందరూ ఒకే కుటుంబంగా ఉంటాం కాబట్టి ఈ మెచ్యూర్ ఫంక్షన్ అనేది చాలా అంటే చాలా వినోదంతో ఆహ్లాదకరంగా అయితే జరిగిందనే చెప్పుకోవాలి. ఈ మెచ్యూర్ ఫంక్షన్కి సంబంధించిన పెళ్లి కూతురు అయితే మేనకోడలు అనమాట. అంటే మా అక్కగారు అమ్మాయి అనమాట. అయితే ఫ్రెండ్స్, ఈ మెచ్యూర్ ఈ ఫంక్షన్కి అయితే చాలా బాగా వంటల కార్యక్రమం అనేది జరిగిందనమాట. ఏంటంటే మరి మధ్యతరగతి కుటుంబాలు అంటే మా ఎంత పేద కుటుంబాలు కాబట్టి ఎక్కువగా అయితే చెప్పలేదు అనమాట. మా గ్రామంలో ఉన్న వారికి మాత్రమే ఈ భోజనాల కార్యక్రమం అనేది జరిపించడం జరిగిందనమాట. అదేనా ఇంటికొకళ్ళు అనమాట. అంటే బడ్జెట్ లేక ఈ విధంగా అయితే పెట్టుకోవడం జరిగింది. అయితే ఈ ఫంక్షన్ మాత్రం చాలా అంటే చాలా బాగా జరిగిందని చెప్పుకోవాలి. పొద్దున్నేసి ఒక సందడిగానే అయితే ఈ ఫంక్షన్ అయితే జరిగింది. వంటల కార్యక్రమం అయితే చాలా సూపర్గా జరిగిందనే చెప్పుకోవాలి. అయితే ఫ్రెండ్స్, ఏంటంటే ఈ మెచ్యూర్ ఫంక్షన్లో అటెండ్ అయ్యే ప్రతి ఒక్కరు ఏంటంటే ఒక ఆనందదాయకంగా ఉంటారనమాట. ఏదైనా ఫంక్షన్ జరిగితే మా గ్రామంలో ఉన్న వాళ్ళంతా ఆ రోజైతే ఎటువంటి పని పెట్టుకోరనమాట. అందరూ ఈ గ్రామంలో ఏకమయ్యి ఈ ఫంక్షన్ని దగ్గరుండి చూసుకోవడం జరుగుతుందనమాట. కుర్రోళ్ళు కానీ పెద్దోళ్ళు కానీ చాలా అంటే చాలా సందడిగా ఉంటారనమాట. ఒక పక్క పాటలు పెడుతూ కుర్రోళ్ళందరూ ఎంజాయ్ చేస్తూ అలాగే ఒక పక్క వంటలు చేస్తున్నారు. ఇక్కడ వంట చేసే వాళ్ళు కూడా మాకు బాగా తెలిసిన వాళ్ళు అనమాట. ఏంటంటే కానీ ఈ వంట సామాన్లో ఎటువంటి మసాలాలు అంటే ఒక్కొక్కరు ఒక్కో టైప్ ఆఫ్ మసాలా సామాగ్రి అనేది వాడతారనమాట. అంటే వాళ్ళ టేస్ట్కి తగ్గట్టు అయితే ఉంటుందన్నమాట. వాళ్ళకంత ఐడియా ఉంటుంది కాబట్టి అవి వాళ్ళు అనుకున్న విధంగా అయితే వస్తాయి. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ చికెన్ కర్రీ అయితే చాలా అంటే చాలా బాగుంది. అది టేస్ట్ చేసిన తర్వాత మాత్రమే తెలుస్తుంది అన్నమాట. చాలా మసాలా అయితే కలపడం జరిగిందనమాట. చాలా రకాల మసాలాలు అయితే కలిపారనమాట. అవేంటో మనకి తెలియదు కదా, సీక్రెట్స్ ఉంటాయి కదా. అయితే ఫ్రెండ్స్, వంట కార్యక్రమాలు అయితే రెడీ అవుతున్నాయి అనమాట. చాలా ఎర్లీగా అయితే వండడం జరిగింది. ఈ టైంలోనే బూరెలు కూడా వండించడం జరిగింది. మా పక్క ఏంటంటే ఖచ్చితంగా బూరెలు ఉండవలసిందే. ఏ ఫంక్షన్ అయినా సరే, పెళ్ళి కావచ్చు ఏదైనా కావచ్చు, ఖచ్చితంగా బూరెలు అయితే స్పెషల్ స్వీట్ అనమాట. ఖచ్చితంగా ఉండవలసిందే. అయితే ఫ్రెండ్స్, తర్వాత ఏంటంటే సప్లై సామాన్స్ అంటాం కదా, అదే మనం టెంట్ వేయడానికి అంటే పెళ్లి కూతుర్ని కూర్చోబెట్టడానికి చైర్స్ కానీ ఇవన్నీ అయితే తేవడం జరిగింది అనమాట. అంటే మా పక్క గ్రామం నుంచి అనమాట, చెరుకుంపాలెం అనే ఒక గ్రామం ఉంటుందన్నమాట. అక్కడ నుంచే ఈ టెంట్ సామాన్లు అయితే తీసుకురావడం జరుగుతుందన్నమాట. ఏదేమైనా మాది చిన్న గ్రామం కాబట్టి ప్రతి ఒక్కరైతే ఈ పనికైతే సహాయం చేయడం జరుగుతుంది.
అయితే ఫ్రెండ్స్, ఈ టెంట్ వేసిన తర్వాత కొన్ని సామాగ్రి అనేది మేము మర్చిపోవడం జరిగింది. అంటే టెంట్కి సరిపడా కర్రలు లేకపోవడం, లేదంటే టెంట్ అనేది తక్కువ అవ్వడం. అందువల్ల ఏంటంటే మళ్ళీ వెళ్ళి మేము మా అదే చెరుకుపాలెం నుంచి తీసుకురావడం జరిగిందనమాట. అయితే ఫ్రెండ్స్, మా పక్కనైతే అంటే మా గ్రామంలో అయితే మా సైడ్ అయితే చాలా రెంట్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఒక్కొక్కసారి అయితే ఒకవేళ ఒక రెండు మూడు వేలు చెప్పినట్లయితే మళ్ళీ దానిని తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మాకు డబ్బులు అనేది పెద్ద ఇంపార్టెంట్ కాదు, బిజినెస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మా ఈ గ్రామంలో ఇక్కడ అన్నీ ఉన్నారు కదా, ఈ సప్లై సామాన్లు అంతా ఈ వెల్డింగ్ ఇదంతా కలిపి ఈ అన్నే పెట్టడం జరిగిందనమాట. ఈ అన్నదే బిజినెస్ అంతా. అయితే ఫ్రెండ్స్, ఈ అన్న దగ్గర మేము తీసుకుంటాం, ఏం కావాలన్నా సరే ఈ అన్న దగ్గరే తీసుకుంటాం అనమాట. అందువల్ల ఏంటంటే మాకు రేటు కూడా తగ్గించే అవకాశం ఉంటుందన్నమాట. చెప్పిన దానికన్నా కొంచెం డిస్కౌంట్ అయితే ఈజీగా ఫార్టీ పర్సెంట్ అయితే డిస్కౌంట్ ఉంటుందన్నమాట. ఎందుకంటే మేము ఎప్పుడు ఈ అన్న దగ్గరే తీసుకురావడం జరుగుతుందన్నమాట. సో ఫ్రెండ్స్, మీ గ్రామంలో ఏ విధంగా మెచ్యూర్ ఫంక్షన్స్ అంటే ఈ మెచ్యూర్ ఫంక్షన్స్ జరుగుతాయో అదేవిధంగా మ్యారేజ్లు కానీ ఏ విధంగా జరుగుతాయో కింద కామెంట్లు అయితే తెలియచేయండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకా వంట కార్యక్రమం అయితే భోజనాలు అయితే చాలా అంటే చాలా సూపర్గా కుదిరినాయి అనే చెప్పుకోవాలన్నమాట. నేనైతే చాలా హ్యాపీగా తిన్నాననే చెప్పుకోవాలి. ఎందుకంటే బాగుంటాయి, ఎవరైనా సరే ఆపకుండా తింటారు కదా, అంత బాగున్నాయి అనమాట భోజనాలు అయితే. సో ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే విజిట్ చేయండి. సో ఫ్రెండ్స్, జై హింద్.